మార్బుల్ గ్రానైట్ టైల్స్ పనులను స్థానికులను కాదని ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ రాష్ట్రాల వారికి అప్పజెప్పడం మూలంగా తమ జీవనోపాధిపై దెబ్బ పడుతోందని ఇండియన్ మార్బుల్ వర్కర్స్ యూనియన్ ఆందోళన బాట పట్టింది. ఈ నెల ఇరవైవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు మార్బుల్ గ్రానైట్ టైల్స్ పనులను బంద్ పెట్టి నిరసన చేపట్టనుంది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు తాడూరి శ్రీధర్, చిత్రం గణేష్లు మాట్లాడారు. త్వరగా పని పూర్తి చేయడంతో పాటు తక్కువ కూలికి వస్తారన్న కారణంతో గృహ యజమానులు ఇతర రాష్ట్రాల వారికి మార్బుల్ పనులు అప్పజెప్పడంతో స్థానికంగా ఉండే కార్మికులకు ఉపాధి లభించక కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి దాపురించిందన్నారు. ఇతర రాష్ట్రాల వారు ఎక్కువగా మాదక ద్రవ్యాలు సేవించడంతో పాటు వ్యాపారాలు చేసే ప్రమాదం ఉందన్నారు. ఇళ్లలో దొంగతనాలు జరిగే అవకాశం లేకపోలేదన్నారు. త్వరగా మార్బుల్ టైల్స్ పనులు ముగించడం మూలంగా వాటిలో నాణ్యత లోపం కనిపిస్తుందని తెలిపారు. తద్వారా గృహ యజమానులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. స్థానికంగా ఉండే తమకు పనులు కల్పించాలని తెలిపారు. స్థానిక మార్బుల్ కార్మికులకు ప్రాధాన్యత లేకపోవడాన్ని నిరసిస్తూ డిసెంబర్ ఇరవైవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు పనులు బంద్ చేయడం జరుగుతుందని గృహ యజమానులు సహకరించాలని కోరారు.
మిర్యాలగూడ పరిధిలో మార్బుల్స్, గ్రానైట్, టైల్ వర్క్స్ చేసేటువంటి మేస్త్రీలమంతా కూడా డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు అన్ని రకాల పనులకు మేము బంద్ పెట్టుకోవడం జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశము లోకల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి పని వర్కర్కు సంబంధించి నిరుద్యోగ సమస్య ఒకటి ఉన్నది. దానికి మించి ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి వర్కర్లు పనులు కాంట్రాక్ట్ వర్కర్ల దగ్గర, గుత్తేదారు దగ్గరలా చేయడం వల్ల మాకు లోకల్లో ఉన్నటువంటి పనులకు వృత్తి కరువు అయిపోయినది. లోకల్లో మేము అన్ని రకాల పనులకు సంబంధించి ఎక్స్పర్ట్స్ ఉన్నప్పటికీ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు తక్కువలో చేస్తున్నారు లేదా పని తొందరగా చేస్తున్నారు అన్న ఆలోచనతో ఓనర్లు మొత్తం కూడా వాళ్ళకు సహకరించడం వల్ల పని నాణ్యత కోల్పోయి బిల్డింగ్స్ లీకేజీ కావడం అనేటువంటిది, జాయింట్స్ సరిగా లేకపోవడము, వాటర్ సరిగా వెళ్తలేదనేటువంటి సమస్యలు, రకరకాల సమస్యలు లోకల్లో ఉన్నటువంటి మా మేస్త్రీల దగ్గరికి తీసుకురావడం వల్ల మేము వాటిని సరిచేస్తున్నాము. ఇవే కాకుండా లోకల్లో ప్రతి మేస్త్రి కూడా ఇక్కడ పనిచేస్తున్న క్రమంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులను అనుభవిస్తున్నాం మేము. కారణాలు ఉద్దేశానికి వస్తే లోకల్ ఇంత పని చేసినప్పటికీ మాకు జీవనోపాధిలో సాయంత్రానికి మేము సంపాదిస్తున్నటువంటి వెయ్యి రూపాయలు ఖర్చుల నిమిత్తం కూడా సరిపోవట్లేవు. ఈరోజు అన్ని రకాలైనటువంటి వస్తువుల యొక్క ధరలు పెరుగుదల కావడం వల్ల మాకు ఈ రేటు అనేటువంటిది గిట్టుబాటు కావట్లేదు. కాబట్టి మేము ఈ ఉద్దేశ ప్రకారంగా ఈ ధర్నాను ఏర్పాటు చేసుకొని ఈ బంద్ కార్యక్రమంలో రేట్లను డెవలప్మెంట్ చేసుకోవడం కోసం మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. కాబట్టి గృహ యజమానాల యజమానులైనా, బిల్డర్స్ అయినా, కాంట్రాక్టుదారులైనా అందరూ కూడా మా యొక్క బంద్కు సహకరించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము ఈ మార్కెట్లో ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ స్థిరపడి పనులు చేసుకుంటున్నప్పటికీ కూడా మాకు ఏ రకమైనటువంటి సహకారం లేక, ప్రభుత్వం నుంచి సహకారం లేక, మాకు ఏ రకమైనటువంటి నిధుల కేటాయింపు లేకపోవడం వల్ల మేము ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను పడుతున్నాము. వలస జీవులుగా వచ్చి ఈ మార్కెట్లో మిర్యాలగూడ డివిజన్ పరిధిలో, నియోజకవర్గ పరిధిలో మేము ఎంతోమంది కిరాయిండ్లలో ఉంటూ జీవనోపాధిని గడుస్తూ ఈ రకమైనటువంటి మార్బుల్ పనులు, గ్రానైట్ పనులు మేము జీవించడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వాలు కూడా మాపై కాస్త చొరవ తీసుకొని మా యూనియన్కు కొంత నిధిని కేటాయించడం లేదా జాగాలు ఇప్పించడం, లేదా మేము పనులు చేస్తున్నటువంటి వర్కర్లకు సంబంధించి ఎవరైతే ఇక్కడ ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళకు కూడా కొంత గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి మాకు కొంత సహకారాన్ని అందించి వారికి కూడా సొంత ఇల్లులు ఏర్పాటు చేయడం కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ రకమైనటువంటి బయట వర్కర్ల వల్ల వచ్చేటువంటి సమస్యలు, దొంగతనాలు కానీ చోరీలు కానీ ఇట్లాంటివి, గంజాయి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు సంబంధించి చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా మా వంతుగా లోకల్లో ఉన్న స్థానికులకు పని కల్పించే విధంగా బయట వారిని కొద్దిగా కట్టడి చేసి మా వంతు మాకు ఇక్కడ పని లభించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిందిగా ఈ కార్యక్రమంలో కోరుతున్నాము. లో ఉన్నటువంటి మినిస్టర్లు వారంతా కూడా మాకు సహకరించవలసిందిగా ఈ సభాముఖంగా అందరికీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము.
వద్దు వద్దు.